కన్నుల పండుగగా శ్రీ దప్పిలేశ్వరి అమ్మవారి ఇరవై ఒకటవ వార్షికోత్సవ వేడుకలు. బద్వేల్ మండలంలోని నక్కలగండి సమీపంలో వెలిసి ఉన్న పురాతన చరిత్ర కలిగిన జగజ్జనని శ్రీ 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 దప్పిలేశ్వరి అమ్మవారి ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సాయి వసుధ ట్రస్ట్ చైర్మన్, ఆలయ వ్యవస్థాపకులు సౌదరి వెంకట సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం వేడుకలు అత్యంత ఘనంగా కన్నుల పండుగగా నిర్వహించారు. తెల్లవారుజాము నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజా అర్చన, అభిషేకాలు వేద పండితులు రామసుబ్బారావు స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం గణపతి హోమం, రుద్రహోమం, నవగ్రహ హోమం తదితర హోమ కార్యక్రమాలు సౌదరి సుబ్బారెడ్డి, రవణమ్మల నేతృత్వంలో వైభవంగా జరిపారు. ఈ సందర్భంగా తరలొచ్చిన భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బద్వేల్ నుంచే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అలాగే ఇక్కడి పంచముఖ ఆంజనేయ స్వామి, సాయిబాబా పీర్ల చావిడిలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
క్షేమ స్థైర్య విజయ ధర్మ అర్థ కామం జన్మరీత్యా జాతకరీత్యా ఆదిత్యాది స్వరూపస్య కపిలేశ్వరి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శాంత్యర్థం సోదరి సుబ్బారెడ్డి చిన్నాయన సుధాకరుడు రామదేశ గణపత్యాహ అంతేనమ్మా.
గోత్రం కంభం రామకృష్ణారెడ్డి,
ఖమ్మం రామకృష్ణారెడ్డి నామధేయస్య, రామసుబ్బమ్మ నామధేయస్య, సాయి నామధేయస్య, మహేంద్ర నామధేయస్య, చెప్పండి సార్.
రామసుబ్బమ్మ, సాయి, మహేంద్ర.
వరాహగోత్రోద్భవస్య శంకర్ నామధేయస్య, పార్వతీ నామధేయస్య, వెంకట కార్తీక్ నామధేయ రెడ్డి ప్రశాంత్ రెడ్డి నామధేయస్య, పిల్లోల గోత్రోద్భవస్య పాపరెడ్డి నామధేయస్య, దినేష్ రెడ్డి నామధేయస్య, చిత్తారెడ్డి నామధేయస్య, కాపుల గోత్రోద్భవస్య రవిశంకర్ నామధేయస్య, జయలక్ష్మ నామధేయస్య, లక్ష్మీ వాసప్రియ నామధేయస్య. స్వామి కూర్చోండి అమ్మా, హోమాన్ని కూర్చుంది వాళ్ళంతా కూర్చోండి. వెంకటేశ్వర నామధేయస్య, కీర్తి శ్రీ నామధేయస్య ఆకాశం.
ఆన్సర్ పెట్టేసి శ్రీ గోకుల నామధేయస్య లక్ష్మణ నామధేయస్య పెరువాల గోత్రోద్భవస్య వెంకటరెడ్డి నామధేయస్య శిరీష నామధేయస్య గోవర్ధన్ రెడ్డి నామధేయస్య.
ఇంకా ఇంట్లో చెప్తా.
అమ్మ అందరూ కూడా పలకండి. సాహా నువ్వు చెప్పు. నాగేంద్ర గోత్రోద్భవస్య గోపాలమ్మ నామధేయస్య కృష్ణకిషోర్ నామధేయస్య కృష్ణదేవి నామధేయస్య వెంకట నందన్ నామధేయస్య నామధేయస్య రవీంద్ర నామధేయస్య బ్రహ్మశ్రీ హాస్పిటల్ నామధేయస్య లక్ష్మీనారాయణ గోత్రోద్భవస్య సుకుమార్ నామధేయస్య మహాలక్ష్మీ నామధేయస్య లక్ష్మీరాజకుమార్ నామధేయస్య కళ్యాణ్ వెంకటరామరెడ్డి నామధేయస్య లక్ష్మీదేవ నామధేయస్య ఆశీష్ రెడ్డి నామధేయస్య చైతన్య నామధేయస్య శాఖమూర్తి వంశోద్భవస్య రామమూర్తి నాయుడు గారి నామధేయస్య. తదంగ గణపతి ప్రార్థన విషయం గణానాం ఈశ్వరాజం బ్రహ్మణాం బ్రహ్మణ స్వపదయే నమః. ఇప్పుడు కాదమ్మా, స్వామి నెయ్యి వేసినప్పుడు మాత్రమే మనం వెయ్యాలి. అది కూడా కొద్ది కొద్దిగా వేసుకుని రామదేవా బ్రహ్మ శివాచి రోజత్రాహ నేను స్వాహ అన్నప్పుడే పడాలమ్మా. ఓం లం నమస్తే వచ్చే శబ్దం వచ్చే స్వాహ. అవతమావ సోతారో ధాతారో ధాతారో జావిచారో ధాతారస్తాత్ అవతదాత సర్వతా మాతా సమంత స్వాహ. తన్యాన్మయ చిన్మహాత్మాస్త్రమోహితసత్యాం స్వాహ. వైష్ణవ లోకమాతయంతం స్వాహ. కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహ. ఓం హ్రీం దుర్గా ఏ నమః స్వాహ. ఓం హ్రీం దుర్గా ఏ నమః స్వాహ. ఓం హ్రీం దుర్గా ఏ నమః స్వాహ. ఓం హిరణ్య హిరణ్యనామ యజమానస్య సకల అరిష్టదోష నివారణార్థం ధృతాన్యాయ విద్యర్థం శ్రీ సిద్ధహనం కరిష్యే. ఓం హిరణ్యనామ హిరణ్య చంద్రాయ స్వాహ. అసమూఢ అనుద్రమస్తినాథ ప్రబోధం శ్రీ శ్రీమాదేవి శ్యాం స్వాహ. కాంస సుధా విరణ రాగార అర్ధావిరందిన చంద్రా ప్రభాసర్యస్య జలంతిం శ్రీలోకే దేవ శ్యామదేవం స్వాహ. స్వామి కొద్ది కొద్దిగా శివమే సుధాశివం స్వాహ. అమ్మా అర్థం కాదు సార్. అవును, ఒక్క నిమిషం అర్థం కాదు. ఎందుకంటే పోయిందా?
నివేదన సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి. అంతకుముందు శ్రియం బుద్ధిం బలం ఆరోగ్యం ఆయుష్యం దేహి మే అవ్యవాహన ఓం నమ ఇది చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభ సర్వం why పూర్ణాహుతి అదా why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి. స్వామి వేరే ఒకసారి నీయండి మీరు.
చెప్పులు కొట్టండి, అందరూ చెప్పులు కొట్టండి.
అమ్మ ఒక్కసారి నీయండి. అమ్మ అందరూ ఒక్కసారి నీయేసి అక్కడ బ్రహ్మకు మీకు తోచిన తాంబూలం పెట్టండి, దక్షిణ పెట్టండి సార్. ఎందుకంటే మీకు.
ఆయన వచ్చి స్వామి
చేస్తాను, మళ్ళీ నేను చేసినాను కాబట్టి కొంచెం చేస్తే వేరే కాల్లో మాట్లాడతాను. స్విచ్ ఆఫ్ మీ నెంబర్ స్విచ్ ఆఫ్ ఉన్నది.
బ్రహ్మయ్య స్వామి ఒక్కడు తనే కది.
నేను చెప్తాను.
ప్రనాయకం కాలజ్ఞాన ప్రవక్త వీరబ్రహ్మ గురుంభజే జగద్గురు శ్రీ మధురా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సజీవ సమాధి వచ్చిన మన ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం కందిమల్లయపాలెంలో సజీవ సమాధి వహించిన అటువంటి మహనీయుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మన జిల్లాలో ఉండడం ఎంతో అదృష్టకరము. ఆ పక్కనే ఉన్న కడప జిల్లా బద్వేలు తాలూకా నక్కలగండిలో శ్రీ దప్పలేశ్వర అమ్మవారి ఇరవై ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా ఇక్కడ ఎంతో మంది ప్రముఖులు ఎంతో మంది వచ్చారు. దాని ముఖ్య అతిథిగా మమ్మల్ని ఆహ్వానించిన మేరకు శ్రీ చౌదరి వెంకట సుబ్బారెడ్డి గారికి మరియు మన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి, కృష్ణ సార్ గారికి, మన నాయక్ గారికి, మల్లేశ్వర రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని దప్పిలమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇలాగే ఈ వార్షికోత్సవం జరపాలని, ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వీరబ్రహ్మజీ, గోవిందమాంబజీ.
ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా పాల్గొని చేస్తా వచ్చినారు. అది కూడా నిజంగా అదృష్టమే, ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయడం అనేది. రీసెంట్ గా మరి మా మిత్రుడు వెంకటాద్రి స్వామి కూడా మఠాధిపతిగా ఛార్జీ తీసుకోవడం జరిగింది. ఆయన కూడా ఈ ఈసారి ఏ కార్యక్రమంలో ఆయన కూడా వస్తాడు ప్రతి దాంట్లో. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ కార్యక్రమం చేసేదానికి విషయం ఏమిటంటే, దీని trust board chairman, Sai Vasudha trust board chairman Shri Soudara Venkata Subbareddy గారు నాకు బాల్యమిత్రుడు. ఆయనకు మరి కల్లో స్వప్నంలో కనపడి ఇక్కడ దగ్గరలో ఉన్న దపిలం దపిలేష్ దపిలమ్మ కోన ఉంది, ఆమె కనపడి నాకు ఒక విగ్రహము, నాకు దేవస్థానం ఇక్కడ కట్టించు అని చెప్తే ఆయన వెంటనే సంకల్పించి దాన్ని ఇక్కడ పూర్తి చేయడం జరిగింది. అది కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఒక రెండు మూడు నెలల్లోనే పూర్తి చేశాడంట. అక్కడి నుంచి భక్తులు రావడము, వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ బ్రహ్మాండంగా నెరవేరడము, ఇక్కడ చాలా మంది ఆ పెళ్లిళ్ళు జరిగినాయి, తర్వాత పోతే ఆ కేశఖండనలు జరిగినాయి, తర్వాత పోతే చాలా మంది తలనీలాలు అమ్మవారికి అర్పించినారు. ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అదే చెప్తారు, ఏమనుకుంటే అక్కడ జరుగుతా ఉంది, అది ప్రూఫ్స్ కూడా.